Enten mereka uniform ya kan
క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారు? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటల్లోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త 21వ అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త 21వ అధ్యాయం 18వ వచనం. యేసు, నా గొర్రెలను మేపుము, నీవు యవ్వనుడు అయి ఉండినప్పుడు నీ అంతటా నీవే నడుము కట్టుకుని నీకు ఇష్టమైన చోటుకి వెళ్ళుచుంటివి. నీవు ముసలివాడు అయినప్పుడు నీ చేతులు నీవు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకు ఇష్టము కాని చోటికి నిన్ను మోసుకొని పోవునని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానని అతనితో చెప్పెను. ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ తండ్రి క్లాస్ అంతట్లో మీరే నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు? యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాటలు ఏమని చెప్పారు? అసలు తండ్రి అయిన దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ఈ లోకంలో ఆయన ఏం చేశారు? ప్రాణం పెట్టారు. ఇప్పుడు ఆయన చనిపోయి తిరిగి లేచి తండ్రి యొద్దకు వెళ్ళేటప్పుడు శిష్యులు చెబుతున్న విషయం శిష్యులకి చెబుతున్నారు. ఏమని? అక్కడ పేతురు గారు ఉన్నారు. పేతురు అంటే తిరిగి లేచిన తర్వాత చెబుతున్న విషయం. అంటే తిరిగి లేచి తండ్రి యొద్దకు వెళ్ళేటప్పుడు శిష్యులు ఏమని అడుగుతారంటే, అయ్యా మరి ఇంతకాలం మరి మాతో ఉన్నావు, మరి మరి ఇప్పుడు నువ్వు వెళ్తున్నావు, మా పరిస్థితి ఏంటయ్యానంటే, నేను వెళ్ళిన తర్వాత సత్యస్వరూపమైన ఆత్మ వస్తుంది, మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తారని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి యొద్దకు వెళ్ళేటప్పుడు ఇక్కడ చెబుతున్న విషయం ఏమని చెబుతున్నారంటే, 12 మందిని శిష్యుల్ని ఏర్పరిచి, అంటే చాలా మందిని ఏర్పరిచారు, చాలా మంది ఉన్నారు శిష్యులు. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు ఎంతమంది ఉన్నారంటే మొత్తం మొదటిగా 70 మంది ఉన్నారు. 70 మంది శిష్యులు కూడా వాళ్ళని యేసుక్రీస్తు ప్రభువారి సేవకు పంపిస్తే వాళ్ళు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత, ప్రభువా నీ నామమున దెయ్యాలు ఎలగొడుతున్నాను, దెయ్యాలు నీ నామం చెప్పగానే దెయ్యాలు పారిపోతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి అంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు. ఆయన చెప్పిన ఆ విషయం వాళ్ళందరూ కూడా ఏమవుతారనంటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆయన ఏమని చెప్తారంటే, ఇదిగోండి ఆ దెయ్యాలు లోబడుతున్నాయి, లేకపోతే స్వస్థతలు జరుగుతున్నాయి, ఇవన్నీ కాదు, ఇంకా కూడా ఇవన్నీ కూడా ఇంకా ముందు మీకు కొన్ని ఇబ్బందులు శ్రమలు ఇవన్నీ వస్తాయి ఆయన అక్కడ ఎప్పుడైతే ఆయన ఆ విషయం చెప్తారో మొత్తం వెళ్ళిపోతారు, ఎవ్వరూ ఉండరు. చివరికి ఎంతమంది మిగులుతారంటే 12 మంది ఉంటారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అడుగుతారు, ఏమని మీరు కూడా వెళ్ళిపోవాలనుకున్నారా అని అంటే పేతురు గారు ఏమని చెప్తారంటే, ప్రభువా ఎక్కడికి వెళ్తాం ప్రభువా, మేము ఎక్కడికి వెళ్తాం, నిత్య జీవపు మాటలు నీ దగ్గరే దొరుకుతాయి, నీవే పరిశుద్ధుడు, మేము ఇంకెక్కడికి వెళ్తాం ప్రభువా అని చెబుతారు. ఇప్పుడు ఆ పేతురు గారికి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. ఏమని చెబుతున్నారంటే, యోహాను గారు రాసిన సువార్త 21వ అధ్యాయం 15వ వచనం నుంచి చూస్తే, వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూసి, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగుగా అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపమని అతనితో చెప్పెను. ఎవరో గొర్రె పిల్లలు? నా గొర్రె పిల్లల మేపు అంటాను. అంటే గొర్రె పిల్లలంటే ఇప్పుడు రోడ్డు ఈ కాచే మన గొర్రెలు ఉంటాయి కంటే ఆ గొర్రె పిల్లల గురించి చెప్తున్నారా? ఎవరు గొర్రె పిల్లలు అంటే ఎవరైతే క్రీస్తులోనికి వస్తారో, ఎవరైతే ఆయన్ని నమ్ముకుంటారో, ఎవరైతే ఆయన్ని విశ్వసిస్తారో, సంఘములోనికి వస్తారో వారిని ఏమని చెప్తున్నారు యేసుక్రీస్తు ప్రభువారు? నా గొర్రెలను మేపుము అని చెప్తున్నారు.
అప్పుడు పేతురు గారికి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం, నా గొర్రెలను మేపు పేతురు అని చెబుతున్నారు. ఆయన ఇంకా ఏమని చెబుతున్నారు ఆయన చూస్తే, మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను నన్ను ప్రేమించున్నావని రెండవసారి అతనిని అడగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించున్నాను, నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొర్రెలను కాయమని చెప్పెను. గొర్రెలను కాయి, వారికి సమృద్ధికరమైన ఏం పెట్టాలి? ఆహారం పెట్టు అని చెబుతున్నారు. అంటే సమృద్ధికరమైన ఆహారం అంటే ఏంటి? వాక్యం. వారికి వాక్యాన్ని నువ్వు సమృద్ధిగా పెట్టాలి. శరీర సంబంధమైన ఆహారం ఉంది, అలాగే ఆత్మ సంబంధమైన ఆహారం కూడా ఉంది. ఏంటి ఆహారం అంటే వాక్యం. నా గొర్రెలను మేపు అని చెబుతారు. అపోస్తులైన పౌలు గారు సంఘం కోసం ఎంతో ఆయన ప్రయాసపడతారు, ఎంతో. ఎందుకనంటే సంఘం చాలా విలువైనది, చాలా ప్రాముఖ్యమైనది. సంఘములో ఉన్న వ్యక్తులు ఒక సేవకుడికి ఎవరు అని అంటే పిల్లలు. పిల్లలను ఎలాగైతే ఆ తల్లిదండ్రి ఎలాగైతే చూస్తారో ఒక సేవకుడు కూడా ఎలా చూస్తారు? సంఘంలో ఉన్న వారిని, విశ్వాసులని పిల్లల్లాగే చూస్తారు. అదే చెబుతున్నారు, నా గొర్రెలను మేపుము, నా గొర్రెలను కాయి పేతురు అని చెబుతున్నారు. వారి కోసం ఎలాంటి త్యాగమైనా కానీ వారి కోసం చేయాలి. ఎందుకనంటే ఒక ఆత్మని రక్షించడం అని అంటే ఒక ఆత్మ నరకంలోనికి వెళ్ళిపోకూడదు, ఒక ఆత్మ రక్షింపబడాలి, పరలోకం చేరాలి అని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఆయన చెబుతున్న విషయాలు, యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయాలు చాలా అద్భుతకరమైన విషయాలండి. ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, నేను నిన్ను ఎప్పుడు కూడా విడువను, ఎడబాయనని చెబుతున్నారు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అని అడుగుతున్నారు. ఆయన శిష్యులకు చెప్పిన విషయాలు, ఇదిగో నేను మిమ్మలను విడవను, మీ అంటే ఉంటానని చెబుతున్నారు. ఇదిగో పేతురు, నా గొర్రెలను మేపు అనని ఆయన చెబుతూ ఉన్నారు. వారిని నువ్వు ఎటువంటి సందర్భాల్లో కానీ ఏ విషయాల్లో కూడా నువ్వు వదలొద్దు అని చెబుతున్నారు. ఇదిగో నువ్వు యవ్వనుడు అయి ఉన్నప్పుడే నువ్వు ఎక్కడికైనా వెళ్ళగలుగుతావు, సువార్తను నువ్వు చెప్పగలుగుతావు. నువ్వు ముసలివాడు అయినప్పుడు చెప్పాలంటే వెళ్ళాలంటే వెళ్ళలేవు అని నేను చెబుతున్నా. నువ్వు యవ్వనంలో ఉన్నావు పేతురు, నువ్వు నా గొర్రెలను మేపుము కాయుమనని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారు. మనందరి కోసం ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, ఇంకా ఆయన చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు అతడు ఏమని చెబుతున్నారంటే, చూడండి, 25వ వచనంలో యేసు చేసిన కార్యములు ఇంకాను అనేకములు గలవు, వాటిలో ప్రతిదాన్ని వివరించి రాసిన యెడల అట్లు రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. ఆయన చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అవన్నీ వివరించి రాస్తే భూలోకమైనను గ్రంథములైనను చాలవు అని చెబుతున్నారు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు? 33.5 సంవత్సరాలు. సేవ చేసింది ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరాలు. 3.5 సంవత్సరాల్లోనే యేసుక్రీస్తు ప్రభువారు చేసిన పరిచర్య, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయాలు, అద్భుత కార్యాలు అవన్నీ కూడా భూలోకమైనను ఈ గ్రంథమైనను చాలదు అని చెబుతున్నారు. ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, ఇదిగో నేను నిన్ను విడువను, ఎడబాయను, నిన్నెప్పుడు కూడా నేను విడువను, నేను నీతోనే ఉంటా, నీకు తోడై ఉంటాను అనని ఆయన చెబుతూ ఉన్నారు. అందుకని మనం చేయవలసింది ఒకటేనండి, ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉండటం, నిత్యము ప్రార్థనా వాక్యములో మనం ఉండటం. ఎటువంటి సమస్య అయినా ఏదైనా కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రభువుకు చెప్పుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మన ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తారు. ఆయన చెబుతున్న విషయం ఏంటంటే, ఇదిగో నేను ఎందుకు వచ్చాననుకున్నారు? మీ పాపం నుంచి నేను రక్షించడానికి వచ్చాను, మిమ్మల్ని కాపాడడానికి వచ్చానని చెబుతున్నారు. ఆయన ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా మనలను విడిచిపెట్టే ఆయన కాదు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, మనందరి కోసం ఆయన ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. అందరికీ వందనాలు.